ప్రతిష్టాత్మక వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ ఫైనల్స్ కు కౌంట్ డౌన్ మొదలైంది. బుధవారం నుంచి లార్డ్స్ వేదికగా WTC title పోరు జరగబోతుంది. టాప్ 2లో నిలిచిన సౌత్ ఆఫ్రికా, ఆస్ట్రేలియా ఈ మెగా ఫైనల్లో తలపడనున్నాయి. డిఫెండింగ్ ఛాంపియన్ హోదాలో బరిలోకి దిగుతున్న కంగారులు మరోసారి టెస్ట్ గదను కైవసం చేసుకునేందుకు ఎదురు చూస్తుండగా చోకర్స్ ట్యాగ్ ను తొలగించుకుని ఈసారి ఐసీసీ టైటిల్ గెలవాలని సఫారీలు పట్టుదలగా ఉన్నారు. ఈ క్రమంలో Australia captain Pat Cummins WTC finals వేదికపై విమర్శలు గుప్పించారు. ఇంగ్లాండ్లోని WTC final నిర్వహించడంలో అర్థం లేదని వ్యాఖ్యానించారు. టెస్ట్ క్రికెట్ ను బతికించేందుకు ఐసీసీ 2021లో WTCని ఆరంభించింది. ప్రారంభ సీజన్లో భారత్, న్యూజిలాండ్ నెంబర్ 1, నెంబర్ 2 స్థానాల్లో నిలవగా ఇంగ్లాండ్లోని సౌతాంప్టన్ మైదానంలో ఫైనల్ మ్యాచ్ నిర్వహించారు. రెండో సీజన్ టైటిల్ పోరు కూడా ఇంగ్లాండ్లోనే జరిగింది. ఓవల్ మైదానంలో టీమిండియాను ఓడించిన ఆస్ట్రేలియా విజేతగా అవతరించింది. ఇప్పుడు జరగబోయే మూడో ఫైనల్ ఫైట్ కూడా ఇంగ్లాండ్లోనే లార్డ్స్ లో నిర్వహిస్తున్నారు. దాంతో ఈ పద్ధతి సరికాదని కమిన్స్ అంటున్నారు. ఒకే దేశానికి ఫైనల్ హక్కులు కట్టబెట్టే బదులు గత సీజన్ విజేతకు ఆతిథ్య హక్కులు ఇస్తే బాగుంటుందని అతడు అభిప్రాయపడ్డాడు. డిఫెండింగ్ ఛాంపియన్ కు ఆతిథ్యం ఇస్తే వాళ్లకు గౌరవంగా ఉంటుందన్నాడు. తదుపరి సీజన్ ఫైనల్ కు అయినా కొత్త వేదికను ఎంచుకుంటే మంచిదని కమిన్స్ సూచించాడు. ఆసీస్ కెప్టెన్ వ్యాఖ్యలతో ఏకీభవిస్తున్న పలువురు అతని లాజిక్ సరైనదే అంటూ అభిప్రాయపడుతున్నారు. ఇదిలా ఉంటే test championship final match prize మనీగా 49.27 కోట్లు ఇవ్వబోతున్నారు. విజేతగా నిలిచిన జట్టుకు 30.78 కోట్లు, రన్నరప్ కు 18.46 కోట్లు అందించనున్నారు. అలాగే టెస్ట్ ఛాంపియన్షిప్ ర్యాంకింగ్స్ లో మూడో స్థానంలో నిలిచిన భారత్కు 12.31 కోట్లు, నాలుగో స్థానంలో ఉన్న న్యూజిలాండ్ కు 10.26 కోట్లు, ఐదో స్థానంలో ఉన్న ఇంగ్లాండ్ కు 8.2 కోట్లు దక్కనున్నాయి.